నమస్తే అండి. ఈరోజు వార్తలు చూసే ఉంటారు. అంటే నాకు దృష్టికి వచ్చి కొన్ని మీతో చెప్పాలని అనుకుంటున్నాను. ఈ ప్రముఖ గాయని కల్పన తెలుసు కదా, స్వరాభిషేకం అట్లా వస్తుంటుంది. పాపం మంచి గాయని అండి. ఎందుకో ఆత్మహత్య యత్నం చేసిందట, నిద్ర మాత్రలు మింగి. ఇవేనండి పేపర్ నిండా హత్యలు, ఆత్మహత్యలు, రేపులు, దొంగతనాలు, మోసాలు ఇవే కనపడుతున్నాయి. ఏముంది పేపర్లో చూడడానికి? లేదా రాజకీయాలు. రాజకీయాల జోలికి మనం పోవద్దండి, పోకూడదు. అలాగే మతం జోలికి, అలాగే సినీ ఫీల్డ్ జోలికి మనం పోకూడదు. కాంట్రవర్సీలు ఏదో మనకి మన దృష్టికి వచ్చి ఇంపార్టెంట్ అనుకుని మనం చెప్పుకోవాలి. పాపం ఇలాంటి ఆత్మహత్యలు చాలా పాపం ఏ కష్టం వచ్చిందో, ఎవరికేం కష్టం ఉంటాయి కదా కష్టాలు. పాపం కౌన్సిలింగ్ చేసేవాళ్ళు లేక, లేకపోతే ఒంటరితనం, ముగ్గురు పిల్లలు ఉన్నారంట, మరి దూరంగా ఉన్నారు భార్యాభర్త. ఇంకోటి తమాషా, పాపం ఇద్దరు అమ్మాయి హస్బెండ్, అమ్మాయిని అబ్బాయి లవ్ చేసుకున్నారు, పెద్దలు కూడా ఒప్పుకున్నారట. ప్రేమ 5 ఏళ్ళ నుంచి నడుస్తుంది, పాపం ఒప్పుకున్నారు, పెళ్ళి కూడా ఫిక్స్ అయిందంట. ఇదేం సరదానో, ఆ కాబోయే భార్యను భయపెట్టాలని ఉద్దేశంతో ఉరేసుకుని వీడియో తీసి పంపిద్దాం అంటే ఉరితాడు ఉరికే తమాషాగా ఉరితాడు ఏదో వైరు పెట్టి ఫ్యాన్కి కట్టు దేనికో వేసుకున్నట్టు మెడకి, అది బిగుసిపోయింది. బిగుసిపోయి చనిపోయాడు. తమాషాగా సరదాగా చేసిన ఒక పని ప్రాణం తీసింది. ఇలాంటివి చాలా ప్రాణం పోతుందండి. వాళ్ళు పోవటం కూడా వెనకాల వాళ్ళు పాపం ఆ అమ్మాయి ఎంత బాధపడాలి. అలాగే పేరెంట్స్. సరే, ఈ హైడ్రా కూల్చివేతలు అవి నడుస్తున్నాయి అనుకోండి. నిజాంపేటలో ఎక్కడో హైడ్రా అంటే రోడ్డు ఆక్యుపై చేస్తే మరి ఎప్పటి నుంచో ఉన్నామంటే మనకి రాకపోకలు సాగించే రోడ్లు ఆక్యుపై చేయకూడదు కదా. చిన్న చిన్న దుకాణాలు అప్పటికప్పుడు పెట్టేస్తారు. అది ఫుట్పాత్లు చూడరు. ఫుట్పాత్లు ఖాళీగా ఉంచాలి కదండి. ఫుట్పాత్లు ఖాళీగా ఉంచాలి, నడకదారి ఉంచాలి కదా. రోడ్డు కొంచెం పోద్ది. అది ఇంకో వీడియో చేస్తాను. రోడ్లు కుంచించుకుపోతాయండి. దాంతో ఇంకో ఈ మధ్య వారానికో సంతని ప్రతి కాలనీలోని పెట్టారు. మంచిదే, మనకి దగ్గరికి తీసుకొచ్చారు. ఊళ్ళల్లో ఎక్కడో ఒక చోట సంత పెట్టేవాళ్ళు, ఇక్కడ అలా పెట్టడం కుదరదు కదండి. స్థలాలు ఉండవు.
అదో ఉన్నా పబ్లిక్ వెళ్ళరండి. కొంచెం నాలుగు అడుగులు వేయటానికి కష్టం. మన డోర్ స్టెప్స్కి డోర్ దగ్గరికి రావాలంటారు. వారానికి ఒకసారి సంత పెట్టే ప్లేస్ ఎక్కడ ఉంది, రోడ్ల మీద పెట్టేస్తారు. రోడ్ల మీద పెట్టేయటంతో ఆ రోజంతా traffic jam, traffic problems, accidents ఇవి. మరి అదొకటి ఆలోచించాలండి ప్రభుత్వం కూడా. ఏదో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు యాక్షన్ తీసుకుంటే వాళ్ళు చిరు వ్యాపారులు గోల చేస్తారు. దూరంగా పెడితే కాలనీ వాళ్ళు మాకు దూరంగా పెట్టారంటారు. ఎలాగండి ఇలాగైతే? తర్వాత ఈరోజు ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఇంటర్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయండి. నిపుణులు చెప్పేది ఏంటంటే పరీక్షల వేళ వర్రీ కావద్దని. వర్రీ అయితే రాయలేరు, పరీక్ష సరిగ్గా రాయలేరు. ప్రశాంతంగా రాయాలి. అలాగే ప్రశ్నలు ముందు చదువుకోవాలి, కన్ఫ్యూజ్ కాకుండా ముందు చదువుకుని ఆ ప్రశ్నకు తగ్గ సమాధానం రాయాలండి. ఏకాగ్రత కోల్పోకూడదు, డైవర్షన్ ఉండకూడదు. కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టి రాయాలండి. టెన్షన్ పడకూడదు. టెన్షన్ పడితే వచ్చింది కూడా మర్చిపోతాం. కాబట్టి ఈ ఆల్ the best అండి ఇంటర్ పరీక్షలు రాసే వాళ్ళందరికీ. I think inter పరీక్ష గదిలోకి వెళ్ళాక విద్యార్థులు ముందుగా వెళ్ళిపోవాలి. ముందు సెంటర్కి ముందు రావాలండి. అరిబరిగా పరుగులు పెట్టి వచ్చి ఉంటాయి ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ ఉంటాయి. అందుకే ముందు బయలుదేరాలి. ముందు బయలుదేరి ప్రశాంతంగా ఆ లాస్ట్ మినిట్ వరకు చదువుకోవాలనుకోకూడదు. అందరూ చేసే పని అది, మేము కూడా అదే చేసాం అనుకోండి. అట్లా కాకుండా ప్రశాంతంగా ముందు వచ్చి ప్రశాంతంగా ఏకాగ్రతతో ఉండి రాయాలి. సమయం తీసుకుని అలా ఒకదాని మీద కూర్చోకూడదు. ఒక ప్రశ్నకే సమాధానం రాస్తూ నాకు వచ్చింది కదా అని దాని మీద రాస్తూ కూర్చుంటే టైం సరిపోదు, మిగతా రాయలేరు. అందువల్ల ఎంతవరకు రాస్తే అంతవరకు అన్ని ప్రశ్నలకి టైం కేటాయించుకోవడం బెటరు. తర్వాత 10వ తరగతి ఇంటర్మీడియట్ ఇలాంటి పబ్లిక్ ఎగ్జామ్ వచ్చేసరికి భయపడతారు, భూతద్దంలో చూస్తుంటారు అన్నమాట. అందువల్ల కాన్సన్ట్రేషను, రాత్రి నిద్రపోరు. ఇదివరకు ఇంకా ఇప్పుడు నయం, ఇదివరకు ట్యాబ్లెట్లు నైట్ నిద్ర పోకుండా ఉండడానికి ట్యాబ్లెట్లు వేసి మరీ చదివేవాళ్ళు. అది మంచి పద్ధతి కాదండి. మొదటి నుంచే చదువుకుంటే బెటరు. మొదటి నుంచి చదువుకుంటే ఈ టెన్షన్ ఉండదు. తర్వాత ఫుడ్ కూడా లైట్గా తీసుకోవాలి. హెవీగా తీసుకుంటే నిద్ర వచ్చేస్తుంది. అలా కాకుండా లైట్గా తీసుకోవాలండి.
సో ఇంకొకసారి ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇంకా యాక్సిడెంట్లు నిన్నే మార్చ్ 4 చేశాను కదా, ప్రమాద నివారణ యాక్సిడెంట్ ప్రివెన్షన్ మీద. ఈ గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తుండగా సిలిండర్ పేలిందటండి. మరి అనఫిషియల్ జనవాసాల మధ్య అంటే రెసిడెన్షియల్ ఏరియాస్లో ఈ అనఫిషియల్గా పర్మిషన్ లేకుండా గ్యాస్ ఫిల్లింగ్ పెట్టి నింపడం, కుకింగ్ గ్యాస్ ఉంటాయి కదా, దాని నుంచి మేము చిన్న చిన్న సిలిండర్లు నింపి అమ్ముకుంటుంటారు అన్నమాట. ఎక్కడ చూసినా ఇదేనండి బిజినెస్. దానివల్ల ప్రాణాలు పోకూడదు కదా, ఏదో గాయాలైనాయి అనుకోండి, కానీ పెద్ద అక్కడ చుట్టుపక్కల ఏదైనా ప్రమాదం జరిగి ప్రాణాలు పోతే కష్టం కదా. అవన్నీ జాగ్రత్తగా ఉండాలండి. ముందే కంప్లైంట్ చేయాలి, చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ చేయాలి. అలాగే అధికారులు కూడా యాక్షన్ తీసుకోవాలి. ఏదో కంప్లైంట్ చేస్తారు వదిలేద్దామని కాకుండా యాక్షన్ తీసుకోవాలి. దాని మీద ప్రజాప్రతినిధులు కూడా కొంచెం రెస్పాండ్ కావాలండి దయచేసి. ఇది <clears throat> చెత్త గురించి చాలా నా ఫేవరెట్ కంటెంట్ అన్నమాట. ఎక్కడ చెత్త చూసినా నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది బయట చెత్త చూస్తే, అందుకే దాని మీద ఎక్కువ పెడుతుంటాను. నిన్న మొన్న పెట్టాను. అయితే ఒక సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఏదో కాలనీలో కంప్లైంట్ చేశారటండి. కంప్లైంట్ చేసే గంటలో మున్సిపల్ సిబ్బంది చెత్త తీశారు. చాలా సంతోషం. అలా ఉండాలండి. వేస్తారు తప్పదు. వేసినంత మాత్రాన దాన్ని కంప్లైంట్కి ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావాలి. నేను దాని మీద కూడా ఒక వీడియో చేశాను, మరి రెస్పాండ్ అవుతారేమో చూద్దాం. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదండి, సమ్మరు వాటర్ ట్యాంకర్లు అబ్బో మామూలుగా ఉండదు. వాటర్ ట్యాంకర్లు డ్రైవర్లు ఆగడాలట. మరి అంతే కదా, సమయం వచ్చింది సొమ్ము చేసుకుంటారు. మనకి పొదుపుగా వాడుకోం. సమ్మర్ వచ్చింది కానీ పొదుపుగా వాడుకుని వీళ్ళ మీద ఆధారపడకుండా ఉండాలని అనుకోం మనం. ఇష్టం వచ్చినట్టు వాడేస్తాం, మామూలుగా వాడినట్టే వాడేస్తాం. దాంతో నీళ్ళు అవసరం పడుతుంది. ముఖ్యంగా అపార్ట్మెంట్లు వాటిలో చాలా అవసరం పడుతుందండి. వాళ్ళదేముంది, అందరూ కలిసి చేసుకుంటారు. ఇండివిజువల్గా కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది కదా. మామూలుగా 500, 5000 లీటర్లు 500 ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చేసరికి అదే కమర్షియల్ అయితే 850 ఉంటుందట. అది అఫీషియల్గా మనం పే చేయాల్సింది.
అంటే అఫీషియల్గానే మనం పే చేయాల్సింది ట్యాంకర్కి. అయితే దానికంటే ఎక్కువ ఈ సమ్మర్లో 200 రూపాయల దాకా ఎక్కువ, 150, 200 దాకా ఎక్కువ తీసుకుంటున్నారని కంప్లైంట్స్. ఇదొకటి కంట్రోల్ చేయలేం. వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి లేదండి. I'm sorry చెప్పాలంటే. మనం కంట్రోల్ చేయాలి, మన వాడకం కంట్రోల్ చేసుకోవాలి. కాబట్టి ఈ పేపర్లో అప్పుడప్పుడు ఈ ఫోన్ నెంబర్లు ఇస్తారండి. మున్సిపల్ వాళ్ళవి, ఎలక్ట్రికల్ వాళ్ళవి, ఇవన్నీ ఫోన్ నెంబర్లు దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకొని మీకు ఎవరి మీద ఆధారపడక్కర్లా. మీకు ఇబ్బంది వచ్చినప్పుడు, ఆ కన్సర్న్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కన్సర్న్ ఆఫీసర్స్కి ఫోన్ చేయండి. కింద స్థాయి వాళ్ళు రెస్పాండ్ కాకపోతే పై స్థాయికి చెప్పండి. అక్కడ కూడా రెస్పాండ్ కాకపోతే మనకి ఉంటారుగా ప్రజాప్రతినిధులు, వాళ్ళకి కంప్లైంట్ చేయండి. మన పని మనమే చేసుకోవాలండి, ఎవరు చేయరు. ఎవరో వస్తారు, ఎవరో చేస్తారని ఆశించడానికి లేదు. మన పని మనమే చేసుకోవాలి. ఇంకోటి, పాపం వృద్ధులు, ఒంటరిగా ప్రయాణం చేసే వృద్ధులండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఎవరో 65 years old, Rajasthan నుంచి సికింద్రాబాద్ వస్తూ ఒక అరగంటలో సికింద్రాబాద్ చేరుతుందనగా పాపం బాత్రూమ్కి వెళ్ళాడటండి. అక్కడ ఏదో మరి ఎలా అది జారిపడేంత ప్లేస్ కూడా ఉండదు కదా, ఎట్లా పడ్డాడో పడిపోయి తలకి దెబ్బ తగిలి చనిపోయాడు అక్కడే. దాంట్లోనే స్టేషన్కి వచ్చాక చూసుకుంటే పాపం చనిపోయి ఉన్నాడు. వృద్ధులు, అందులో సిక్కుగా ఉన్నవాళ్ళు ఒంటరిగా ప్రయాణం చేయొద్దండి దయచేసి. వేరే ఉండాలి, అసిస్టెంట్ ఉండాలి, ఎవరన్నా కూడా ఉండాలి. లేకపోతే జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకోటి మర్చిపోయానండి, నేను ఎప్పుడు ఒంటరిగా ప్రయాణం చేసినా ఒక కార్డు జేబులో పెట్టుకుంటా. ఒక కార్డు మీద కాంటాక్ట్ నెంబర్లు, ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను కదా, ఇక్కడ కాంటాక్ట్ నెంబరు, అలాగే మా ఊరు వెళ్ళేటైతే ఆ ఊరు, ఏ ఊరు వెళ్తే ఆ ఊరిలో మనకి బాగా తెలిసిన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు, చుట్టాలనుకోండి, ఫ్రెండ్స్ అని అనుకో, అటెండ్ అవుతారు అనుకున్న వాళ్ళది కాంటాక్ట్ నెంబర్ రాసి పెట్టుకోండి. అదొకటి చాలా ఇంపార్టెంట్ అండి. కార్డు నేను చాలాసార్లు కార్డ్స్ ప్రింట్ చేశాను. ఈ ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్ ఇప్పుడు మా save a life safety for humanity సంస్థ ద్వారా ఈ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, ట్రాఫిక్ రూల్స్ పాటించమని కార్డులు వేసేవాడిని. దాంట్లో రాసేవాడిని కాంటాక్ట్ నెంబర్లు అవి ఖాళీగా ఉంచి అక్కడ రాసుకోమని చెప్పి. అది ఒక మంచి పద్ధతి అండి. మీరు ఎప్పుడు ప్రయాణం చేసినా ఒకటి జేబులో కార్డు పెట్టుకోండి. ప్రమాదాలంటే గుర్తొచ్చిందండి, నిన్న మొన్న చూశాను న్యూస్లో, ముగ్గురు యువకులు 2 మోటార్ సైకిల్ మీద ఎదురు బెదురు స్పీడ్లో వెళ్ళారు, మరి ఎలా వెళ్ళారో గుద్దుకొని యాక్సిడెంట్ అయింది. అయితే ముగ్గురికి హెల్మెట్ లేకపోవడం వల్ల హెడ్ ఇంజరీ అయ్యి ముగ్గురు చనిపోయారండి పాపం. అదే ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, యాక్సిడెంట్ అవ్వచ్చు, ప్రమాదాన్ని మనం నివారించలేం, కానీ ప్రాణాలను కాపాడుకోగలం. ఫర్ ఎగ్జాంపుల్ హెల్మెట్స్ వేసుకోవడం వల్ల, సీట్ బెల్ట్ ధరించడం వల్ల, ఇలాంటి వాటి వల్ల కొంతవరకు మనం ఇంజరీస్ అయినా కూడా ప్రాణాలు నిలబడతాయి. అది చెప్పాలనుకున్నానండి. సరే, నేను ఈ మతం జోలికి వెళ్ళట్లేదు అనుకోండి, అది ఉన్నది, అది దానికి అనవసరం కాంట్రవర్సీ వస్తుంది. అదేదో బొట్టు పెట్టుకున్నాడని కొట్టి ప్రిన్సిపాల్ ఏదో తీసుకెళ్ళాట, కడిగించాట. అది నేను చెప్పాలనుకోవట్లేదండి. ఎందుకంటే ఇలాంటి కాంట్రవర్సీ అనవసరంగా మళ్ళా కాంట్రవర్సీ అవుతుంది. రాజకీయాల జోలికి పోదలుచుకోలేదు మనం అనవసరంగా. ఎందుకని మనం అండం ఎందుకు, ఇంకోళ్ళ చేత తిట్టించుకోవడం ఎందుకు? ఏం చెప్పినా ఎవరో ఏదో తిడుతుంటారు, మనకు అవసరమా ఇదంతా కూడా? అందుకు సరిపోం కూడా మనం, మా గోదావరి భాషలో చెప్పాలంటే అందుకనే మనం సరిపోం కూడా. వాళ్ళ గురించి మాట్లాడేంత కెపాసిటీ మనకి ఎక్కడుంది చెప్పండి. ఏమన్నా అంటే తిడతారు, ఎందుకు తిట్టించుకోవడం? ఇవాళకి ఆస్తి కోసం అన్నం చంపాడటండి తమ్ముడు. ఈ ఆస్తి ఒకటి నేను చెప్తుంటా కదా, ఆస్తులు పెంచుకొని ఇలాగే ఎవరో ఒకరు చంపేస్తారు ఆస్తి కోసం. ఎందుకు చెప్పండి? ఈ అన్నదమ్ములు, ఈ యొక్క ఫ్యామిలీలో అక్క చెల్లెళ్ళు, అమ్మ నా ఇది ఫ్యామిలీ రిలేషన్స్ ఏం చూడటం లేదండి, చంపేస్తున్నారు అంతే. భార్య భర్త అనేం లేదు. చాలా దారుణంగా ఉంది. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కువైపోయినాయి ఇక్కడ, ఇదివరకు ఎప్పుడు చూడలేదు, వినలేదు. ఈ ఫండ్స్ స్కామ్స్ అయితే ఇక ప్రతిరోజు పేపర్లో వస్తాయండి. అతను ఎవరో 70 కోట్లు చిట్ ఫండ్ స్కామ్ అంట, 70 కోట్లు వసూలు చేశాడు. ఏమండి, ఊరికే వస్తున్నాయి, చవకగా వస్తున్నాయి లేకపోతే అని కడితే ఇలాగే పోతాయండి. ఎవరు ఇస్తారండి డబ్బులు? ఎవరు ఇస్తారు? ఒక సంవత్సరంలో మనం పెట్టిన దానికి డబ్బులు ఇస్తారా? మనకి తిరిగి వస్తువులు ఇస్తారా అంటే నమ్మేస్తారా? ఎందుకు నమ్ముతారండి ఇలాంటివి? రోజు పేపర్లు చూస్తారు, నేను కూడా చేస్తారు, వీడియోలు చేశాను. ఎలా నమ్ముతారండి ఇలాంటివి? ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఇవే స్కామ్స్, ఆన్లైన్ మోసాలు. ఎవరో ఇంకోటి ఏది, ఫేస్బుక్ ప్రొఫైల్లో ఫోటో మార్చి మీ అన్నగారు అబ్బాయి ఎక్కడో హెల్డప్ అయ్యాడు. అది స్పాట్ వీసా పొందడానికి ఏదో ఎన్నో లక్షలు కావాలంటే కట్టేసి బ్యాంకులో వేసేసాట ఆయన ఎవరు. తీరా ఫోన్ చేస్తే నేను అసలు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదనంట ఆ కుర్రోడు. అందువల్ల ఇలాంటి ఫోన్లో మెసేజ్లు వస్తే ముందు కౌంటర్ వెరిఫై చేసుకోండి, లేదా పోలీసుల సహాయం తీసుకోండి. పాపం వాళ్ళు కూడా మనకి మెసేజ్లు కూడా ఫోన్లో కూడా పెడుతున్నారు కదా మెసేజ్లు, కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అలా అని చెప్పి మనం ఆ టైంలో మనం కూడా మోసపోవచ్చు, కానీ కొంచెం కేర్ తీసుకుంటే కోట్లండి. ఇది ఏకంగా 70 కోట్ల చిట్ ఫండ్. ఈ చిట్ ఫండ్లు ఒకటండి, కట్టించుకుంటారు, మళ్ళీ వాళ్ళే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తామని పెట్టుకుంటారు, ఎగ్గొట్టి పారిపోతారు. ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. అంటే ఊరికే సరదాగా ఎక్స్పెరిమెంటల్గా ఇవాళ ఈ కంటెంట్ తీసుకున్నాను. మీకు ఇది నచ్చితే నాది Rana Daily Talks కదండి, దానికి తగ్గట్టు రోజువారీ రచ్చబండ కార్యక్రమం అన్నమాట. రచ్చబండ కార్యక్రమం అంటారు కదా, ఈ రచ్చబండ కార్యక్రమానికి మరి మీరు జాగ్రత్తగా ఓపికగా ఉన్నందుకు మీకు అందరికీ సరే. స్పోర్ట్స్ వాళ్ళకి ఒకటి ఉందండి, భారత్ మీకు సంతోషకరం ఏంటంటే స్పోర్ట్స్ లైక్ చేసే వాళ్ళకి ఆస్ట్రేలియా మీద భారత్ విన్ అయిందనేది చాలా హ్యాపీ న్యూస్ కదా. ఈ న్యూస్ అంతా మీకు తెలియదని కాదండి, అయితే న్యూస్ చూస్తాం, టీవీలో చూస్తాం, న్యూస్ పేపర్ చదువుతాం, అలాగే వేరే విధంగా కూడా తెలుసుకుంటాం. అయితే నేను చెప్పాలనుకున్న ఉద్దేశం ఏంటంటే, ఒకటికి రెండు సార్లు ఇంపార్టెంట్ న్యూస్, ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ నాకు సంబంధించినవన్నీ, అంటే నాది సేఫ్టీ ప్రొఫెషన్ అండి, అందుకే save a life safety for humanity అనే సంస్థ నడిపిస్తాను. అందువల్ల యాక్సిడెంట్ ప్రివెన్షన్ మీద ఇలాంటి దృష్టి, అలాగే మోసాలు, సోషల్ యాక్టివిటీస్ని కదా మోసాలు జరగకుండా ప్రజలకి రిమైండ్ చేద్దామని, అంతకంటే ఏం లేదు. ఇలాంటి కొన్ని న్యూస్, ఇంపార్టెంట్ న్యూస్ని అనలైజ్ చేసి చెప్పడంలో ఉద్దేశం అదండి, అంతేగాని ఎవరికి తెలియదని కాదు. అంటే ఇందులో కొంచెం కాన్సన్ట్రేట్ చేసి మీరు చూస్తారని చూస్తే దాన్ని మనసులోకి ఓ 100 మందికి వెళ్ళినా ఓ 10 మంది కన్నా చేంజ్ వస్తుంది కదా. మోసాలు బారిపడకుండా, యాక్సిడెంట్స్ బారిపడకుండా, ప్రమాదాలు జరగకుండా, డబ్బు పోగొట్టకుండా ఉంటారు కదా. అది మెయిన్ ఉద్దేశం అండి. చాలా అలాంటి కన్సర్న్ వాటికే నేను అనలైజ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే న్యూస్ పేపర్స్, టీవీ చూసి చెప్పాల్సిందే కాబట్టి మనం పర్సనల్గా అన్ని చోట్లకి వెళ్ళలేం కదండి. ఈ కర్టెసీ, న్యూస్ కర్టెసీ ఆంధ్రజ్యోతి డైలీ అండి, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నా ఇంటెన్షను మీరు గమనించి దయచేసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి.
ఈ వీడియో నచ్చితే, ఈ కంటెంట్ నచ్చితే సరదాగా చేశాను. దీని మీద ఇంకో ఉద్దేశం లేదు, సరదాగా చేశాను. మీకు నచ్చి బాగుందనుకుంటే కామెంట్ చేయండి, బాగోలేదన్నా కూడా కామెంట్ చేయండి. నేనేమనుకోను, అది పాజిటివ్గానే తీసుకుంటా. అలా అని చెప్పి నేను మానేను, చేస్తూనే ఉంటాను, మార్చుకుంటూ ఉంటా, పందా మార్చుకుంటూ ఉంటా. కాబట్టి నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. మీకు న్యూస్ తెలియదని కాదు, పేపర్ చూడరని కాదు, కానీ సరదాగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్వి షేర్ చేసుకుంటే మనసులో పడతాయన్నమాట. కొంచెం 100 మందికి చెప్పినా కనీసం 10 మంది మనసులో పడ్డా జాగ్రత్తగా ఉంటారు కదా. కాబట్టి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా Rana Daily Talks పేరే అది, డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.